Audio Jungle.
Hi అండి, నేను మీకు ఒక simple and healthy evening snack ఐటెంని ఎలా చేయాలో చూపిస్తానండి. అలసందల మసాలా చేస్తున్నానండి. దీనికోసం అలసందల్ని ఉదయాన్నే నానబెట్టాలండి. తర్వాత సాయంత్రం దాన్ని శుభ్రంగా కడగాలండి. అందులో రాళ్ళు అలాంటివి ఉంటాయండి. ఒకటికి 2 సార్లు కడుక్కోవాలి. తర్వాత మనం దాన్ని గిన్నెలో వేసుకొని ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుందామండి. ఉప్పు వేసి ఉడకబెట్టడం వల్ల అలసందలకు ఉప్పు బాగా పట్టి టేస్ట్గా ఉండిద్దండి మసాలా. ఇదిగోండి, ఈ విధంగా ఉడకబెట్టుకుందామండి. బాగా మెత్తగా ఉడకబెట్టుకోకూడదండి, కొంచెం గింజ పట్టుకుంటే నలిగేలా ఉడకబెట్టుకోవాలి. తర్వాత దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తురుముకున్న క్యారెట్, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసుకున్నాక టేస్ట్కి సరిపడా ఉప్పు అండి. ఇందాక మనం అలసందలు ఉడకబెట్టిన ఉప్పు వేసాం కదండి, దాన్ని చూసుకొని చాలకపోతే లైట్గా వేసుకోండి ఉప్పు, కొద్దిగా కారం, అలాగే చాట్ మసాలా అండి. మనం ఎంత టేస్టీగా చేసినా పిల్లలకి బయట ఫుడ్లో లేకపోతే తినరండి, అందుకని చాట్ మసాలా కొంచెం వేస్తున్నాను. దీంట్లో మనం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి, అది ఆప్షనల్, మీ ఇష్టం అండి. మీకు పుల్లగా కావాలంటే నిమ్మకాయ పిండుకోండి, లేకపోతే ఎలాగైనా తినేయచ్చు, టేస్ట్గానే ఉండిద్ది. నేనైతే కొద్దిగా నిమ్మకాయ పిండుతున్నానండి. ఇవి పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చండి. ఇది బాగా మంచి ప్రోటీన్ ఫుడ్ అండి, పిల్లలకైతే ఇంకా మంచిది. దీనివల్ల గ్యాస్ ట్రబుల్స్ అలాంటివి ఏం రావండి. చాలామందికి మసాలా తింటే గ్యాస్ వస్తుంది, మేము తినలేము అని చెప్పి అనుకుంటారు. ఇంట్లో ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకోండి, ఎలాంటి గ్యాస్ అనేది ఉండదు. నిమ్మకాయ పిండుకున్నాక బాగా కలుపుకోవాలండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఇలా మసాలా తయారు చేసుకోవచ్చండి. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Valli's Kitchen subscribe చేసుకోండి. ఓకేనండి, బాయ్.